I'm taking Rosie away. నేను రోజుని తీసుకెళ్ళిపోతున్నాను.
ఎక్కడికి?
<laughs> నా ఇష్టం, నా రోజు నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్ళాను, అది మీకు అనవసరం.
అది నాకు అనవసరమే, కానీ నువ్వు ఎక్కడికి తీసుకెళ్తున్నావో రోజీకైనా తెలియాలిగా.
Yes,
ఏ Rosie?
oh yes, oh yes,
It's all right, it's all right. ఇంత దూరం వచ్చాక ఇక నేను చేసేదేమీ లేదు. రోజీ, అతను నిన్ను పెళ్లి చేసుకుంటానంటే వెళ్ళు.
very well uncle. నేను రోజుని పెళ్లి చేసుకుంటాను. రోజు నేను పెళ్లి చేసుకుంటాను. నేను ఇక్కడికి వచ్చాను, అందుకే నేను ఇప్పుడు తీసుకెళ్తున్నాను, అందుకే నేను ఇప్పుడు తీసుకెళ్తున్నాను. Come on Rosie, come on.
Chandu, Chandu, ఇప్పుడొద్దు, మనం రేపు వెళ్దాంలే.
చందు,
ఏ why ఏ నేను తాగుంటే నాకు బ్యాలెన్స్ లేదనుకున్నావా?
ఇప్పుడు నువ్వు తాగున్నావు.
నేను డ్రైవ్ చేయాలనుకున్నావా? I can drive with all the balance of the world, you know. Come on darling, come on,
Chandu,
Chandu,
come on. Good night uncle, good night, good night.
Chandu, Rosie.
Chandu, నాకు భయంగా ఉంది చందు. ఏమిటి చందు, ఇవాళ నువ్వు నా ప్రాణాలు తీసేటట్టున్నావు.
Rosie, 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 I kill you, Rosie, Rosie, నేనే చంపాను
బాబు చందు, చందు, ఇందులో నీ తప్పేమీ లేదు నాయన, అంత దైవలీల నాయన.
రోజీ. నా జీవితంలో ఏ ఇతర స్త్రీకి స్థానం ఇవ్వను, మరి ఏ ఇతర స్త్రీకి నా జీవితంలో స్థానం ఇవ్వను.
ఇదమ్మా రోజీ కథ.
I'm sorry uncle, రోజీని గుర్తు చేసి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను.
నో నో, పర్వాలేదమ్మా,
Uncle, if you don't mind, రోజీకి జ్ఞాపకంగా నేను ఈ ఫోటో తీసుకెళ్తాను.
తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళు.
అమ్మా, ఒక చిన్న మనవి.
ఏమిటి?
అకౌంట్స్ లో మీరేదో తప్పు పట్టుకున్నారట. చిన్నబాబు గారు నన్ను ఉద్యోగం రిజైన్ చేయమన్నారు.
ఒకటిని ఏడు చేసి వెయ్యి రూపాయలు ఏడు వేల రూపాయలుగా చూపిస్తే వెళ్లకుండమంటారా?
నిజమేనమ్మా. ఇప్పుడు నన్ను ఇలా అర్థాంతరంగా తీసేసి ఈ అకౌంట్స్ అన్ని ఎలా మేనేజ్ చేయగలరు? మీకే నష్టం కదమ్మా. పదేళ్లగా ఈ ఉద్యోగం చేస్తున్నాను. ఒక్కసారి మీతో కూడా చెప్పి వెళదామని వచ్చాను. మీరు కాదంటే ఇవిగో పుస్తకాలు, తాళం చెవులు.
సరే, చిన్నబాబు గారితో చెప్పి చూస్తాను. అది విన్న తర్వాత కూడా మిమ్మల్ని తీసేయదలుచుకుంటే ఆయన ఇంక దేవుడు కూడా ఆపలేడు. ప్రయత్నిస్తాను, వెళ్ళండి.
అరే గిరిజ, ఎప్పుడొచ్చావు?
పొద్దున్నే వచ్చాను.
ప్రయాణం బాగా జరిగిందా? బై బాయ్. నీ స్నేహితురాల తల్లి ఒంట్లో ఎట్లా ఉంది?
కొంచెం తేలిగ్గానే ఉంది.
That's fine. సరే, నేను డ్రెస్ మార్చుకొస్తాను, నువ్వు భోజనం వడ్డించు. ఓకే. Hello Chandrasekhar here. పోతే మనకు అగ్రిమెంట్ పంపించానే, అది నేను సరిగ్గా చూసుకోకుండా పంపించాను. తర్వాత మా లాయర్ గారిని కన్సల్ట్ చేస్తే అందులో క్లాస్ తప్పని చెప్పారు. పోతే మరి ఏం చేస్తారంటే అది వెంటనే పంపిస్తే లాయర్ గారిని కన్సల్ట్ చేసి నేను మళ్ళీ కరెక్ట్ చేసి అగ్రిమెంట్ సెండ్ చేసి పంపిస్తాను. ఓకే, రేపే పంపించాను. All right. ఏంటి నువ్వు ఇంకా నిద్రపోలేదా?
మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
నాకోసం వెయిట్ చేస్తున్నావా? ఫైన్. ఇదేమిటి
శేషారత్నం గారు పెట్టిన మూడు నెలల గడువు ఈ రోజుతో అయిపోయింది.
అయిపోతే?
నేను పెడుతున్నాను.
గిరిజ, వెళ్ళటం ఉండటం అంతా నీ ఇష్టమేనా? ఇందులో నా ప్రసక్తిగానే ప్రమేయంగానే లేదా? గిరిజ, నీ బాధ ఏమిటో నాకు తెలుసు. నీ మనసును ఎంత గాయపరిచానో కూడా నాకు అర్థమైంది. మన పెళ్ళైన మొదటి రాత్రి నువ్వు ఎలా మర్చిపోలేకపోతున్నావో నేను కూడా అలాగే మర్చిపోలేకపోతున్నాను. నీ పట్ల చాలా మూర్ఖంగా అనుచితంగా ప్రవర్తించాను. అందుకు నేను చాలా విచారిస్తున్నాను. ఈ మాటే ఈ మాట నీతో చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. గిరిజ, నన్ను అర్థం చేసుకో. చేసిన తప్పును సర్దిద్దుకునే అవకాశం నాకు కల్పించు ప్లీజ్.
మీరు కూడా నన్ను బాగా అర్థం చేసుకోండి. ఈ ఇల్లు నాకు మీ మనసులో అనిపిస్తుంది.
ఇంట్లో ఉండడం అంటే మీ మనసులో ఉండడమేగా. కానీ నాకు మీ మనసులో చోటు లేదండి.
What what Girija, నా మనసులో నీ చోట్లుగా నువ్వెలా అనుకున్నావు?
అవునండి, నాకు తెలుసు మీ మనసులో నాకు చోటు లేదు.
Girija no please, Girija no no.
రండి చూపిస్తాను.
ఏమిటి గిరిజ, ఏంటి?
ఏమిటిది?
ఏముంది మన ఫోటో?
ఇది
ఈ ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది?
వరంగల్లో జోసెఫ్ గారి దగ్గర నుంచి తెచ్చాను.
అయితే అయితే నువ్వు ఆయన కలుసుకున్నావు అనమాట.
అవును, నా స్నేహితురాలి తల్లిని చూడటానికి వెళ్ళానని మీతో అబద్ధం చెప్పాను. జోసెఫ్ గారు నాకంతా చెప్పారు.
My God.
ఇప్పుడు చెప్పండి, మీ మనసులో చోటు లేనప్పుడు ఇంట్లో నన్ను ఒక పని మనిషిగా ఉండమంటారా?
Girija
పెళ్లిని గురించి ఏ ఆశ లేని వాళ్ళు చాలా అదృష్టవంతులు. కానీ నాకు కొన్ని నమ్మకాలు విలువలు ఉన్నాయండి. నేనెప్పుడు మీ డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వలేదు. మిమ్మల్ని నేను డబ్బు కోసం చేసుకోలేదండి. మిమ్మల్ని నేను డబ్బు కోసం చేసుకోలేదు చేసుకోలేదు.
Girija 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 please please Girija Girija, నాకు తెలుసు గిరిజ, నాకు తెలుసు గిరిజ, గిరిజ నాకు తెలుసు.
దయచేసి నన్ను వదిలిపెట్టండి. నేను ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను.
గిరిజ వద్దు గిరిజ, నన్ను ఒంటరివాణి చేసిన వెళ్ళొద్దు. ఇన్నాళ్ళు ఆ ఒంటరితనం భరించలేక నేను స్నేహితులతో కాలక్షేపం చేశాను. ఈ మూడు నెలల నీ సాహచర్యంతో ఆ ఒంటరితనం పటాపంచలైపోయింది. ఇప్పుడు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే మళ్ళీ ఆ ఒంటరితనం నన్ను రాక్షసులా కబళించి వేస్తుంది. Please please understand me Girija. నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను గిరిజ. ఒంటరి వాడిని అయిపోతాను, కుమ్ములు కుమ్ములు చచ్చిపోతాను గిరిజ. నన్ను అర్థం చేసుకో ప్లీజ్ ప్లీజ్ గిరిజ, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో Girija. Girija
ఏమండి?
Girija Girija, thank you Girija, thank you, thanks a lot Girija.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.